నమస్తే, welcome to iDream media. నేను మీ మాధురి. షుగర్ వ్యాధితో బాధపడేవారు అవయవాలలో చాలా లోపాలు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా షుగర్ వ్యాధిలో గుండె సంబంధిత వ్యాధులు కానీ, అంటే బీపీలు పెరిగిపోవటం కానీ, అలాగే కంటి మీద ప్రభావం కానీ, కిడ్నీల మీద ప్రభావం కానీ, ఇలా షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళకి ప్రతి అవయవం మీద ఎఫెక్ట్ పడుతుంది. ముఖ్యంగా కంటి మీద మొదట ఎఫెక్ట్ పడుతుంది. అలాంటి వాళ్ళ ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ CL Venkat Rao గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
సార్, మనకి షుగర్ వ్యాధి వచ్చింది అంటే మనకి ముఖ్యంగా I retina మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఈ I retina మీద ఎఫెక్ట్ పడకుండా ఉండాలి అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Not only sugar అంటే షుగర్ వాళ్ళనే కాదు, కంటికి సంబంధించి అంటే ఎక్కువగా స్క్రీన్ని ఎక్కువగా చూసేవాళ్ళు, అంటే ల్యాప్టాప్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, మొబైల్స్ యూజ్ చేసే వాళ్ళలో కంటి సమస్యలు అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు సమస్యలు రాకుండా ఉండటానికి ఏం చేయాలంటారు?
షుగరు వ్యాధి ఉన్నవారికి అనేక అవయవాలపై దీని ప్రభావం పడుతుంది. దాంట్లో ప్రధానమైనది కన్ను. కంటి చూపు మందగించటం, కంటిలో రెటీనా అనే పొరపై దాని ప్రభావం చూపిస్తుంది. దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటారు. తర్వాత పెద్ద మెదడుకు రక్త సరఫరా తగ్గటం వల్ల పక్షవాతం వచ్చే అవకాశం ఉంది షుగర్ వల్ల.
ఓకే.
గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో కొవ్వు పేరుకుపోవటం వల్ల కానీ, రక్తము గడ్డకట్టడం వల్ల కానీ హార్ట్ అటాక్, గుండెపోటు వస్తుంది.
అవును.
అలాగే షుగరు దీర్ఘకాలికంగా ఉన్నవారికి మూత్రపిండాలు, కిడ్నీలు పాడైపోయి అటువంటి పరిస్థితిని డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు. కాళ్లకు రక్తం సరఫరా చేసే రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవటం వల్ల కానీ, రక్తనాళాలు గడ్డలు ఏర్పడటం వల్ల కానీ, పాక్షికంగా కానీ సంపూర్ణంగా మూసుకుపోవటం వల్ల కాళ్ళ వేళ్ళు కుళ్ళిపోవటము, రంగు మారటము, కొన్ని సందర్భాల్లో మోకాలు కింద కానీ మోకాలు పైన కానీ కాలునే తొలగించవలసిన పరిస్థితి వస్తుంది. కాలు కుళ్ళిపోతుంది. ఆ కాలు కుళ్ళిపోవటాన్ని గ్యాంగ్రీన్ అంటారు.
ఓకే.
కనుక షుగర్ నియంత్రణ సరిగా చేసుకోకపోతే ఏముందలే రక్తంలో షుగర్ పైకి కిందకేగా అనుకోవద్దు. దాని ప్రభావము వివిధ అవయవాలపై పడుతుంది. ప్రతి సంవత్సరము షుగర్ ఉన్నవారు తప్పకుండా మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకోవాలి. ఈ అవయవాలకు కావాల్సిన అన్ని పరీక్షలు కూడా చేయించుకోవాలి. ముఖ్యంగా కంటిలో రక్తనాళాలపై దీని ప్రభావం పడుతుంది.
షుగర్ ఉండటం వల్ల.
షుగర్ ఉండటం వల్ల రక్తనాళాలు మూసుకుపోయి రెటీనా అనే పొర, దానిపై ప్రభావం పడి క్రమేణా చూపు మందగిస్తుంది. ఇది ముందు జాగ్రత్తగా మనం చర్యలు తీసుకోవాలి. ప్రతి సంవత్సరము కంటి పరీక్ష చేయించుకోవాలి. ఒకసారి ఆ రెటినోపతి అని రెటీనాపై ప్రభావం పడితే ఇక దానికి లేజర్ చికిత్సలు చేయవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ రెటీనా పొర విడిపోతుంది. విడిపోయినప్పుడు మళ్ళీ దానికి అతికించడానికి ఒక ఆపరేషన్ చేయాలి. ఈ విధంగా రెటీనాపై ప్రభావమే కాకుండా శుక్లాలు అంటాం. లోపల మనకు కంటిలో కటకం ఉంటుంది, అది తెల్లగా మారిపోయి ఆ శుక్లాలు ఏర్పడి ఆ విధంగా కంటి చూపు మసకొస్తుంది. ఇదే కాకుండా కంటిలో ద్రవం ఉంటుంది. ఆ కంటి లోపల ద్రవము యొక్క పీడనం పెరగటాన్ని వైద్య పరిభాషలో గ్లకోమా అంటారు. దాన్ని మనం నీటి కాసులు అంటాం. ఈ నీటి పీడనము కంటి లోపల ఉండే ద్రవము యొక్క పీడనం పెరిగినప్పుడు అది కూడా కంటి చూపు మందగించేలా చేస్తుంది.
ఓకే.
వీటన్నిటికీ ముందు జాగ్రత్త చర్య అనేది ముఖ్యం. దానికి ఈ మధ్యకాలంలో ఈ సంవత్సరమే కొన్ని కొత్త రకమైన ప్రకృతి ప్రసాదించి వృక్ష సంపద నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు మనకు అందుబాటులో వచ్చాయి. వాటి పేరు D macula.
D macula. Okay.
D macula. ఈ మ్యాక్యులా అనేది కంటి లోపల ఉంటుంది, అందువల్ల మ్యాక్యులా అని పెట్టారు. ఈ ట్యాబ్లెట్లను మొక్కల నుంచి తయారు చేస్తారు, వృక్ష సంపద నుంచి. దీంట్లో ఏముంటాయంటే అశ్వగంధ ఉంటుంది, తర్వాత త్రిఫలలో ఏమైతే ఉంటాయో త్రిఫలలో ఆయుర్వేదము త్రిఫలలో ఉండే అన్నీ ఉంటాయి. ఉసిరి ఉంటుంది, తానికాయ ఉంటుంది, కరక్కాయ ఉంటుంది, షల్లాకి అనే వృక్షము, దీంట్లో ఆవు నెయ్యి కూడా ఉంటుంది.
ఓకే.
ఆవు నెయ్యిలో మనకి విటమిన్ ఏ, విటమిన్ ఈ ఉంటుంది. కుంకుమ పువ్వు కూడా దీంట్లో వాడతారు. దీంట్లో ఏ రకమైన రసాయనాలు ఉండవు, అన్నీ కూడా మనకు ప్రకృతిలో లభించే పదార్థాలు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, రియాక్షన్స్ అనేవి ఉండవు. దీన్ని లీ హెల్త్ అనే కంపెనీ హైదరాబాద్ నగరంలో అంతర్జాతీయ ప్రమాణాలతో, ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ప్రమాణాలతో తయారు చేస్తున్నారు. దీన్ని ఉదయం ఒక ట్యాబ్లెట్, రాత్రి ఒక ట్యాబ్లెట్ వాడటం ద్వారా ఏదైతే షుగర్ ఉన్న వారికి మసక, కంటి చూపు మందగించటం, డయాబెటిక్ రెటినోపతి రాకుండా నివారిస్తుంది.
అంటే ఒకసారి షుగర్ అని నిర్ధారణ అయిన వెంటనే దీన్ని వాడటం ప్రారంభించాలంటారా?
అలా కాకుండా ఈ నేను చెప్పిన వివిధ అవయవాలపై ప్రభావము, కన్ను, గుండె, మెదడు, మూత్రపిండము, కాళ్ళకు రక్త సరఫరా అనేది షుగర్ వచ్చి 5 సంవత్సరాలు దాటిన వారికి వీటిపై ప్రభావం పడే అవకాశం ఉంది.
ఓకే.
కనుక ఎవరికైతే కంటి చూపు మందగిస్తున్నది, లేదు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు రెటినోపతి వచ్చే సూచనలు ఉన్నాయి అని చెప్పినప్పుడు, లేదు ముందు జాగ్రత్తగానే ఒక 5 సంవత్సరాలు దాటి షుగర్ ఉన్నవాళ్ళు ఒక 3 నెలల పాటు ఈ డి మ్యాక్యులా అనే ట్యాబ్లెట్ ఉదయం ఒకటి రాత్రి ఒకటి వాడటం ద్వారా మనకు ఆ డయాబెటిక్ రెటినోపతి అనే సమస్య ఉత్పన్నము కాకుండా, శుక్లాలు ఏర్పడకుండా, నీటి కాసులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఉపయోగపడుతుంది.
ఓకే.
కనుక షుగరు బయటపడగానే వాడవలసిన అవసరం లేదు. 5 సంవత్సరాలు దాటిన వారు, మరి ఇది జీవితకాలం వాడాలంటే అవసరం లేదు. ఒక్కసారి 3 నెలలు వాడేస్తే సరిపోతుంది. తర్వాత మీ కంటి డాక్టరు మీకు ఇప్పుడే ప్రారంభమైనది డయాబెటిక్ రెటినోపతి ప్రారంభమైనది, తర్వాత డయాబెటిక్ రెటినోపతి వచ్చి చికిత్స చేయించుకున్న వారు, చేస్తున్న వారు ఇది వాడచ్చా అంటే, లేజర్ చికిత్సతో పాటు కంటి వైద్యుడు చేసే చికిత్సలతో పాటు డీమ్యాక్యులా కూడా కలిపి వాడచ్చు.
ఓకే.
దీనివల్ల ప్రయోజనం ఉంటుంది. పూర్తిగా మరి ముదిరిపోయిన తర్వాత కంటి డాక్టర్ చేస్తున్న చికిత్సలకు అదనంగా డీమ్యాక్యులా వాడితే మనకు ప్రయోజనం ఉంటుంది. ఇది ప్రధానంగా ఈ కంటి చూపు మందగించకుండా ఉపయోగించాలి.
ఓకే.
తర్వాత కొంతమందికి బీపీ ఉంటుంది. బీపీ సరిగ్గా నియంత్రించకపోతే బీపీ వల్ల కూడా రెటీనా మీద ప్రభావం పడుతుంది. దాన్ని వైద్య పరిభాషలో హైపర్ టెన్సివ్ రెటినోపతి అంటారు. బీపీ ఉన్నవారికి రెటీనాలో సూక్ష్మ రక్త నాళికలు ఉంటాయి, అవి చిట్లుతాయి. అలాంటి సమస్యని అధిగమించడానికి డీమ్యాక్యులా ముందు జాగ్రత్తగా ఉపయోగపడతాయి.
అంటే ఇది మీరు ముందు జాగ్రత్త అని చెప్తున్నారు కదా, మరి బీపీ ఉన్న వాళ్ళలో ఏ టైంలో ఇది ప్రారంభించవచ్చు అంటారు?
ఎవరు వాడాలంటే, మీకు మసక కంటి చూపు తగ్గుతూ ఉంది, లేదు కళ్ళజోడు వాడుతున్నారు, కళ్ళజోడు వాడుతూ ప్రతి 3 నెలలకి పవర్ పెరిగిపోతూ ఉంది.
తర్వాత మనకు అర్థమైపోతుంది, కంటి ముందు ఈ చక్రాలు తిరుగుతున్నట్టు, తర్వాత లైట్లు మిరుమిట్లు కొరిపే లైట్లు, డార్క్ స్పాట్సు, తర్వాత కొంతమందికి కంటి ముందు తీగలు తీగల్లాగా మెరుస్తున్నట్టు కనపడుతుంది, మెరుపు తీగల్లాగా కనపడుతుంది. అంటే ఏదో ఒక రకమైన లక్షణం కనపడినప్పుడు, లేదు 15-20 ఏళ్ళు ఉంది, బాగానే ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, మందు అందుబాటులోకి వచ్చింది, దీనివల్ల ఎటువంటి అనర్థాలు లేవు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ప్రకృతి ప్రసాదించినవే.
ఇబ్బంది, కంటి చూపు, సైడ్ ఎఫెక్ట్స్ అనేసి.
అందువల్ల దీన్ని వాడటం వల్ల డయాబెటిక్ రెటినోపతి రాకుండా నివారించుకోవచ్చు.
ఓకే.
10 సంవత్సరాలు దాటిన వారు తప్పకుండా దీన్ని వాడటం వల్ల దీని ప్రయోజనం మీరు పొందుతారు.
ఓకే.
బీపీ ఉన్నవారు కూడా కంటి చూపు ఏదో సమస్య వచ్చింది, అప్పుడు దీన్ని వాడచ్చు.
అంటే ఇప్పుడు మనకి కంప్యూటర్ స్క్రీన్స్ చూసేవాళ్ళు కానీ ఎక్కువగా కంటి చూపును కోల్పోతూ ఉంటారు. అంటే వాళ్ళలో సైట్ రావటం ఇలా ఎక్కువగా ఉంటుంది. స్క్రీన్ చూసే వాళ్ళలో ఎక్కువగా సైట్ రావటం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయంటారు. అలాంటి వాళ్ళు కూడా వాడచ్చు అంట దీన్ని?
కంప్యూటర్ నుంచి, ల్యాప్టాప్ నుంచి, తర్వాత ట్యాబ్ నుంచి, సెల్ ఫోన్ నుంచి బ్లూ లైట్ అని వస్తుంది. ఎక్కువగా ఈ రోజుకి 12 గంటలు వాడే వాళ్ళకి కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అంటారు. వాటి వల్ల చూపు మందగిస్తుంది, కళ్ళజోళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆ కళ్ళజోడు కూడా తరచూ మార్చవలసిన అవసరం ఉంటుంది, చత్వారం వస్తుంది, సైట్ పెరిగిపోతూ ఉంటుంది.
అవును.
కనుక ఈ బ్లూ లైటు, ఈ సిస్టమ్స్, కంప్యూటర్లు తప్పనిసరిగా వాడవలసిన సాఫ్ట్వేర్ రంగ నిపుణులు ఈ డీమ్యాక్యులా వాడటం వల్ల కంటిపై దుష్పరిణామము పడకుండా కంటి సమస్యలను నివారణకు బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అంతేకాకుండా కంటి కలకలు వస్తాయి, కంజంక్టివైటిస్ అంటాం, దాన్ని కూడా నివారించే గుణం ఉంది.
అవును.
షుగర్ ఉండి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. కళ్ళు దురద, కళ్ళు మండటం, కళ్ళు ఎర్రగా అవటం, కళ్ళు నీరు గారటం, కళ్ళు పుసులు కట్టడం. షుగర్ ఉండి బీపీ ఉండి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు వీటన్నిటినీ అధిగమించడానికి, దురద ఉంటే కళ్ళు నలపొద్దు. కళ్ళు దురదన్నప్పుడు ఈ డీమాక్యులర్ ట్యాబ్లెట్ వేసుకోండి, తగ్గిపోతుంది. అట్లాగే నీరు కారుతూ ఉంటుంది, బాగా నీరు కారుతుంటుంది, ఎర్రగా అయిపోతాయి. చూసే వాళ్ళకి ఏంటి నీ కళ్ళు ఇంత ఎర్రగా ఉన్నాయి అంటారు. అలాంటి కంటి సమస్యలకు ఇది చాలా దివ్య ఔషధంగా మనం భావించవచ్చు.
ఓకే.
కనుక షుగరు, బీపీ,
కళ్ళు కలకలు,
కళ్ళు కలకలు, తర్వాత ఎక్కువగా సిస్టమ్, ఎందుకంటే సాఫ్ట్వేర్ అంటే 12 గంటలు సిస్టమ్ ముందు కూర్చోవాలి. ఆఫీస్కి వెళ్ళినా వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా తప్పదు కదా. అట్లాగే ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళు సెల్ ఫోను, వాట్సప్ అంకితమైపోతున్నారు. పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ కూడా. సెల్ ఫోన్ కూడా అధికంగా వినియోగించే వాళ్ళు మీ కళ్ళను కాపాడటానికి ఈ డీమ్యాక్యులా అనే ట్యాబ్లెట్లు ఒక ప్రకృతి ప్రసాదించిన వరంగా మనం భావించవచ్చు. ఇదే కాకుండా ఇంకోటి ఎప్పుడు వాడాలంటే, ఈ షుగర్ వల్ల హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చి స్టెంట్లు పడ్డాయి, లేదు బైపాస్ ఆపరేషన్ అయింది, యాంజియోగ్రామ్ పరీక్ష చేసి మందులు వాడుతున్నారు. గుండె సమస్య వచ్చింది, మూత్రపిండాల సమస్య వల్ల సీరం క్రియాటినిన్ పెరిగింది. అంటే షుగర్ వల్ల ఇప్పటికే గుండెని మూత్రపిండాన్ని దెబ్బతీసి ఉంటే, అలాగే కాళ్లకు రక్త ప్రసరణ అంచనా వేయటానికి కలర్ డాప్లర్ పరీక్ష అనేది చేస్తే కాళ్ల రక్తనాళాలు కూడా కుచించుకుపోవటం, మూసుకుపోవటం, అక్కడ కొవ్వు పేరుకుపోవటం, గడ్డలు కట్టడం కనిపించినప్పుడు మనకు వేరే చోట మన సంకేతాలు కనపడి గుండె, మూత్రపిండం, కాళ్లలో ఈ షుగర్ నన్ను దెబ్బ కొడతా ఉందని తెలిసినప్పుడు కంటిని కాపాడుకోవటానికి ముందు జాగ్రత్తగా డీమాక్యులా ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక దీన్ని సమస్య వచ్చి కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి లేజర్ చికిత్స ఆపరేషన్ సమయంలో వాడచ్చు. కానీ ఆ వాడకం కంటే కూడా ముందు జాగ్రత్తగా వాడటం వల్ల దీన్ని అనేక మంది వాడారు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మీరు వాడుతున్న షుగరు, బీపీ, గుండె జబ్బు మందులతో పాటు కలిపి వాడచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందు. అందువల్ల దీన్ని ముందు జాగ్రత్త మందుగా వాడటం మంచిది. ఈ ట్యాబ్లెట్స్ లీ హెల్త్ అనే కంపెనీ వారు తయారు చేస్తున్నారు. ఇవి కావలసిన వారు అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు, లేదా లీ హెల్త్ డొమైన్ అనే వెబ్సైట్లో కూడా ఆర్డర్ పెట్టచ్చు. ఇంకో 2 నంబర్లు కూడా ఇస్తున్నాను, వాటికి కూడా ఆర్డర్ పెట్టచ్చు. 9502897374, 9502897374. రెండవ నంబరు 7702122599, 77021 22599. ఈ డిమాక్యులా లాంటి ప్రకృతి ప్రసాదించిన వృక్ష సంపద నుంచి ఈ కంటి సమస్య డయాబెటిక్ రెటినోపతిని నివారించడానికి ఏకైక మందు డీమాక్యులా. ఇటువంటి మందులు మనకి ఈ భూగోళం మీద లేవు. ఇది కూడా 2023 సంవత్సరంలో పరిశోధనల ద్వారా చేతులు కాలేక ఆకులు పట్టుకోకుండా ముందుగానే మన షుగర్ ఉన్నవాళ్ళు కంటి చూపుని కాపాడుకోవటానికి ముందు జాగ్రత్తగా లీ హెల్త్ అనే కంపెనీ వాళ్ళు ప్రధానంగా షుగర్ ఉన్న వాళ్ళని రక్షించటానికి, వాళ్ళ కళ్ళను కాపాడటానికి తయారు చేసిన ఒక వరంగా మనం భావించవచ్చు.
ఓకే సార్, చాలా చాలా thanks. అంటే షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు ముఖ్యంగా రెటీనా సమస్యలు అయితే ఎదుర్కొంటారు. అలాంటి వాళ్ళకి ముందు జాగ్రత్త చర్యగా ఇది వాడటం చాలా మంచిదని చెప్తున్నారు. సో చూసారు కదా, మీలో ఎవరికైనా షుగర్ ఉండి ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకముందు, అలాగే బీపీ ఉన్నవాళ్ళు కానీ, కంటి కలకలు ఎక్కువగా మనకి వస్తూ ఉంటాయి సమ్మర్లో కానీ, సమ్మరు అండ్ మనకి వర్షాకాలం మిడిల్లో ఇవి వస్తూ ఉంటాయి వాళ్ళు కానీ, ఇంకా బ్లూ లైట్ని ఎక్కువగా యూస్ చేసేవాళ్ళు, అదే సిస్టమ్స్ కానీ మొబైల్స్ కానీ ఇలాంటివి ఎక్కువగా యూస్ చేసేవాళ్ళు ఈ మాక్యులాని యూస్ చేయటం వల్ల కంటి చూపు మందగించడం అనే సమస్య నుంచి మనం బయటపడచ్చు అని చెప్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, ఆర్డర్ పెట్టండి. లేదంటే అమెజాన్కి వెళ్ళి ఈ డిమాక్యులా గురించి సెర్చ్ చేయగానే మీకు వచ్చేస్తుంది, అక్కడ ఆర్డర్ చేసేయచ్చు. రెండు కాదు, మాకు నమ్మకంగా ఆ సంస్థ ద్వారా కావాలి అని అనుకుంటే లీ హెల్త్ డొమైన్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీరు ఈ ప్రోడక్ట్స్ గురించి ఆర్డర్ పెట్టేయచ్చు.